ఐసిసి నుంచి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ సరళిని హైదరాబాద్ సిపి విసి సజ్జనార్ పరిశీలించారు ద్వారా పోలింగ్ స్టేషన్ల వద్ద పరిస్థితిని వీక్షించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ప్రజలు స్వేచ్ఛయుత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకునేలా పోలింగ్ కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు మొత్తం తొమ్మిది వందల సీసీటీవీ కెమెరాల ద్వారా పోలింగ్ స్టేషన్లను ఐసీసీసీ నుండి రియల్ టైం మానిటరింగ్ చేస్తున్నట్లు వెల్లడించారు దేశంలోనే తొలిసారిగా ఈ ఎన్నికకు డ్రోన్ టెక్నాలజీ ద్వారా ఓటింగ్ ప్రక్రియను పర్యవేక్షిస్తున్నట్లు పేర్కొన్నారు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు మొత్తం నూట యాభై డ్రోన్ కెమెరాలను ఉపయోగిస్తున్నామని తెలిపారు ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని జూబ్లీ హిల్స్ ప్రచురణ కోరారు మొత్తం ఈ ప్రక్రియని మనం వాచ్ చేయడం జరుగుతుంది ఇప్పటిదాకా చాలా ప్రశాంత వాతావరణంలో ఈ ఎలక్షన్ నడుస్తుంది మనలో నుంచి దాదాపు తొమ్మిది వందల కెమెరాస్ అక్కడ పోలింగ్ స్టేషన్ నుంచి డైరెక్ట్ గా డైరెక్ట్ గా మనము ఏమేమి నడుస్తుంది ఓటింగ్ ఎట్లా నడుస్తుందో చెప్పి మనము వాచ్ చేయవచ్చు అదేవిధంగా ఈసారి మొదటిసారిగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశ్ ప్రకారము మన ఎలక్షన్ రెడ్డి గారు మన కమిషనర్ మనము హైదరాబాద్ కలిసి ఈ యొక్క డ్రోన్ ద్వారా ఈ యొక్క ఎలక్షన్ ప్రక్రియ ఎట్లా నడుస్తుంది అది తీసుకోవడానికి దేశంలోనే ఈ హైదరాబాద్ సిటీలో ఒక మొదటి ప్రయత్నం చేయడం జరుగుతుంది నేను ఇక్కడ స్వయంగా చూశాను చాలా ఎఫెక్టివ్ గా ఉంది అక్కడ గ్రౌండ్ మేనేజ్మెంట్ కావచ్చు అగలే మెట్స్ ఉన్న ప్రక్రియ కావచ్చు మన పన్ను వ్యవస్థట్లా ఉంది చెప్పి ఈ శిరణ్ కూడా ఒక మంచి వ్యవస్థ ఈ రోజు ఈ ఒక డ్రోన్ ద్వారా రావడింది ఇది దేశంలోనే ఇదిసారి ఒక ప్రశ్నము ఎఫెక్టివెక్ రోజు ఈ ఒక అపిషన్ తో ఈ డ్రోన్స్ తో మీకు మంచి మెరుగైన ఒక ఎలక్షన్ సిస్టమ్ ని చేర్చడం ఎలక్షన్ ప్రాసెస్ ని చేర్చడం కి డ్రోన్ ఒక నవస బాద మిసాలాకి నా కన్సిడర్ చేస్తున్నది डेफिनेटली దీంట్లో ఇంకొకసారి ఎలక్షన్ అయిస్తా అని చేసుకొని ఇది ఇంకా ఎట్లా మెరుగైన ఎట్లా చేయడం ఇంకా మంచి చేయాలని కూడా మా వంతు కృషి చేస్తాను సో మొత్తం మీద ఈ యొక్క ఎలక్షన్ ప్రక్రియ నుంచి వాచ్ చేయడం